ఓం నమః శివాయ. ఆది అంతములేని పరమాత్మ తన స్వరూపాన్ని తానే సృష్టించుకొని లోక కళ్యాణార్థం కోసం లింగమూర్తిగా ఉద్భవించిన పుణ్యఫలప్రదమైనటువంటి మహోన్నతమైన రాత్రి మహాశివరాత్రి. ఈ శివరాత్రి నాడు ఎవరైతే ఉషోదయత్పూర్వమే పవిత్ర నదిలో స్నానం చేస్తే మాఘమాసమంతా కూడా స్నానం చేసిన పుణ్యఫలం వస్తుంది. ఈరోజు చేసినటువంటి స్నానం విశిష్ట ఫలప్రదాయక తత్వాన్ని ప్రసాదిస్తుంది మానవాళికి. శివ అనే రెండు అక్షరాలచే చెప్పబడే పరతత్వం సమస్త జగదాధారం కాబట్టి ఈ సృష్టి అంతా కూడాను ఆ శివమయం జగత్ అన్న తత్వంలో విరాజిల్లుతుంది. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండి తీరాలి. ప్రతి పండుగలో మనకు ఆధ్యాత్మికత, భౌతికత్వం రెండూ మిళితమై ఉంటాయి. కానీ ఒక్క శివరాత్రి మాత్రమే ఆధ్యాత్మిక తత్వానికి సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. ఈరోజు చేసిన ఉపవాసం జన్మ జన్మాంతరాల పాపాల నుంచి మానవుణ్ణి విముక్తి చేయటానికి సహకరిస్తుంది. ఈరోజు ఎవరైతే కేవలం శివ పరమాత్మకు ఒక్క చెంబెడు మంచినీళ్లు పోసిన చాలు అరహర మహాదేవ శంభో అంటూ వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు ఆ శివయ్య. అంతేకాదు, ఏకాదశ మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకాన్ని పరమేశ్వరుడు లింగరూపంగా ఉద్భవించిన అర్ధరాత్రి సమయాన ఏ వ్యక్తి అయితే అభిషేకార్చన చేస్తాడో ఆ వ్యక్తికి మరి జన్మ అనేది ఉండనే ఉండదు. మోక్షాన్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. జాగరణ చేయాలి ఈ మహాశివరాత్రి నాడు. జాగరూకతతో ఏ వ్యక్తి అయితే ఉండి పరమేశ్వర ధ్యానం చేస్తాడో ఆ వ్యక్తికి అకుంఠితమైనటువంటి జ్ఞాన సంపదను ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. ఈ ప్రపంచంలో ఉన్న రెండు శక్తుల్ని కూడా శాసించే అధికారం పరమేశ్వరుడికే ఉంది. ఒకటి కాలాన్ని, రెండు కామాన్ని. ఈ రెండింటినీ జయించాడు కాబట్టే ఆయన మహామృత్యుంజయుడయ్యాడు. ఎవరైతే పరమేశ్వరుణ్ణి మహామృత్యుంజయ తత్వంలో ఆరాధన చేస్తారో వారికి మోక్షము, ఐశ్వర్యము స్వామివారు ప్రసాదిస్తాడు. ఈ మహాశివరాత్రి పర్వదినాన అందరం కూడా శివనామం చేసి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.